వాయిస్ కింద తీసుకుందాం, పైన వాయిస్ రాదు.
జై పాపన్న, జై పాపన్న,
జై జై పాపన్న, జై జై పాపన్న.
ఆవిష్కరణ మేమందరం గౌడ్స్ కూడా JAGTIAL నడిబొడ్డున ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. కానీ మేమందరం నిజంగా ఎంతో సంతోషపడుతున్నాం. ఎందుకనంటే జీవన్ రెడ్డి గారు వారి ఇంటి కార్యక్రమం ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా గౌడ్స్ కోసము ఇంత వచ్చి మా ఆవిష్కరణలో పాల్గొనడం నిజంగా సార్ మీకు thank you, really thank you sir. నిజంగా కూడా, ఎందుకంటే మీ ఇంటి ఫంక్షన్ అది, అంతమందిని వదిలేసి మా కోసం, మా గౌడ్స్ కోసం, గౌడ్స్ కమ్యూనిటీ అంతా నా కమ్యూనిటీ అని మీరు హక్కున చేసుకున్నందుకు మా అందరం కూడా సంతోషపడుతున్నాం సార్. సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ ఈరోజు మీరు రావడం, మరి మా గౌడ్స్కి ఎప్పుడు మీరు ఎల్లప్పుడూ మాకు అందుబాటులో ఉండి మాకు అన్ని విధాలా హెల్ప్ చేస్తూనే ఉన్నారు ప్రతి కార్యక్రమంలో, ప్రతి వ్యవస్థలో.
ఇవిగోండి.
మాకు ఇంకా మాకంటే ఎక్కువ, ఎందుకంటే మీరు ఎక్సైజ్ మినిస్టర్గా మీరు నిర్వహణ చేసిర్రు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే మా అందరికంటే ఎక్కువ మీకే అసలు గీత పారిశ్రామిక సంఘం గురించి కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గురించి ఎక్కువ విషయాలు మీకే మా అందరికంటే ఎక్కువ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ మనది కాబట్టి ఇప్పుడు మీరు కూడా మా అందరికీ కూడా కొన్ని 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 వెసులుబాటు కార్యక్రమాలు అన్నీ కూడా చేయించాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుకుంటూ, ఇక్కడ ఒక గౌడ హాస్టల్ నిర్మాణం కొరకై ఇవాళ మిమ్మల్ని ఒకటి అభ్యర్థిస్తున్నాం సార్. జగిత్యాలలో చాలామంది సెటిలర్స్ వచ్చి పిల్లగాళ్ళు చదువుకుంటున్నారు, కొంచెం ఇబ్బంది అవుతుంది, రెంట్లు ఉండాల్సి వస్తుంది పిల్లగాళ్ళ కోసమే. ఊళ్ళల్లో మండలాలు 18-20 మండలాల కమ్యూనికేషన్ అయిపోయింది జిల్లాకి. సో ఒక గౌడ హాస్టల్ నిర్మాణం కోసం ఒక జాగా ఇవ్వగలిగితే గవర్నమెంట్ మేము కట్టుకుంటాం సార్. మీ ద్వారా మా ఈ గౌడ కులస్తులు అందరూ కూడా కోరుకుంటున్నాం సార్. అట్లే ప్రతి సంవత్సరం చెట్లు ఇస్తున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇక ఈ మనకు చెట్లని ఏ విధంగా ఇంకా ముందుకు తీసుకుపోగలాలి అని చెప్పేసి దానిపైన కూడా మీరు ఒకసారి కలెక్టర్ గారితో కానీ వారందరితో మాట్లాడి మాకు చెట్లు ఎక్కువగా ఇప్పించే ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అలాగే అక్కడ ఫంక్షన్ హాల్ ఒకటి కూడా కట్టుకుంటున్నాం సార్. దానికి కూడా మనం మంచి అవసరం ఉన్నప్పుడు కొన్ని నిధులు కూడా సమకూర్చాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం sir. Thank you very much. మళ్ళీ ఒక్కసారి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీరు మాకు సమయం ఇవ్వడం అనేది నిజంగా కూడా మాకు చాలా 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 గౌడ్స్ అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది sir. Thank you very much.
ఇప్పుడు సర్వాయి పాపన్న విగ్రహం ఏదైతుందో ఈరోజు JAGTIAL ఒక విధంగా ఈ జాతీయ రహదారిపై ఏర్పాటు చేయటం అభినందించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా మిత్రుడు చంద్రశేఖర్ గౌడ్ గారు, అట్లాగే వారి సహచరులు గీతా కార్మిక సోదరులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇక్కడ సర్వాయి పాపన్న గారు ఒక గీతా కార్మికులుగానే కాకుండా ప్రతి telangana బిడ్డకు ఆదర్శనీయుడు అని చెప్పండి. ఇక్కడ విప్లవ యోధుడు విప్లవానికి ఒక విధంగా నాంది పలికింది ఏదైతుందో ఆనాడు ఆ రాచరిక కాలం లోపల మరి గోల్కొండ కోటపై జెండా ఎగురవేయాలనేటువంటి ఒక ఆ కాంక్ష అనేది ఆయన మదిలో మెదలడం అనేది కూడా అది అంటే తాడిత పీడిత వర్గాలకు, నిమ్న వర్గాలకు, సామాజికంగా వెనుకబడుతున్న గురవుతున్న వర్గాల వారికి అందరికీ కూడా ఒక మార్గదర్శకంగా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ సర్వాయి పాపన్న గారు ఏదైతున్నదో యావత్ telangana బిడ్డలం అందరం కూడా ఏదైతుందో వారిని ఆదర్శంగా తీసుకోండి. ఇలా ఒక సామాజిక విప్లవం అని చెప్పంటున్నాను. ఇలా ప్రభుత్వం ఏది అనేది కాదు, ఏ ప్రభుత్వమైనా కానీ ఏదైతుందో ఇలా సామాజికంగా వెనుకబడ్డట్టు వర్గాల వారికి అందరికీ అండగా నిలవడం ప్రతి ప్రజాప్రతినిధి తన వంతు బాధ్యత భావించాలని చెప్పంటున్నాను. ఇలా భారత రాజ్యాంగంలో పేర్కొనడం జరిగిందని చెప్పంటున్నాను.
మన సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వర్గాలు ఏ విధంగా దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం జనాభా ప్రాతిపదికన కల్పింప చేయడం జరుగుతుందో, ఇలా బలహీన వర్గాల వారికి కూడా ఏదైతుందో రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో పొందుపరిచిందని చెప్పండి. వారి యొక్క సామాజిక వెనుకబాటుతనాన్ని రూపుమాపే విధంగా ఏదైతుందో వారికి విద్యతో పాటుగా ఇలా రాజ్యాధికారంలో కూడా వారికి అవకాశాలు కల్పించాలని చెప్పంటున్నారు. ఎంతవరకైతే పాలనలో వారికి అవకాశం కల్పింప చేయడం జరగదో, అంటే ప్రభుత్వంలో భాగస్వామ్యం అనేది ప్రధానమని చెప్పంటారు. స్వయంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం వారికి అవకాశాలు కల్పింపజేయబడ్డప్పుడు మరి సామాజిక వెనుకబడత గురవుతున్న వారందరూ కూడా ముందుకు పోయేటువంటి అవకాశం లభిస్తుంది. ఇలా telangana రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఏదైతుందో అంటే అఖిల భారత స్థాయిలో రాహుల్ గాంధీ గారు అంటే జాతీయ స్థాయిలో చెప్పంటున్న ఈరోజు నేను వారి వాళ్ళ సామాజిక వెనుకబడత గురవుతున్నటువంటి వర్గాల వారందరినీ కూడా ఒక వారికి మార్గదర్శకంగా చెప్పంటున్నాను నేను. ఇవాళ రిజర్వేషన్ అనేది ఏదైతుందో కేవలం telangana కు పరిమితమో లేకుంటే ఒక వర్గానికి పరిమితమో చెప్పని కాదు. ఇలా పాలనలో వారికి భాగస్వామ్యం కలిగించాలి, అప్పుడు మాత్రం ఏదైతుందో వారు స్వయం నిర్ణయం తీసుకున్నట్టు అవకాశం వస్తున్న భావనతోని మరి ఆలోచించడం జరిగిందని చెప్పంటున్నాం. ముఖ్యంగా గీతా కార్మికులతో నాకున్నట్టు ఒక అనుబంధం ఇప్పుడు మిత్రుడు చంద్రశేఖర్ గారు పేర్కొన్నట్టు నా ప్రజా జీవితం తొలినాళ్లలో నేను ఆబ్కారీ మంత్రి, ఎక్సైజ్ మినిస్టర్గా నేను బాధ్యత నిర్వర్తించడం జరిగిందని చెప్పంటున్నాను. మరి ఇండివిజువల్ బెనిఫిట్ చేస్తున్నారు, ఇలా సొసైటీ బెనిఫిట్ చేయడం తప్పేముంది, ఇబ్బంది ఏమున్నది? నేనేమంటున్నా ఈ రకంగా ఏదైతుందో మీకు నువ్వు చదువుకున్నాడువే, విద్యావంతుడు, వృత్తిపరంగా డాక్టర్ కావచ్చు కాక, ఇవాళ నీ జాతికి నువ్వు తోడ్పడాలనే భావనతో ఏదైతుందో కొంత చైతన్యంతో ముందుకు వచ్చినావు. Definitely you can take it up అని చెప్పంటున్నాను నేను. ఒక స్థలాల కల్పనే కానీ, చెట్లు పెంపకానికి కావాల్సినటువంటి ఒక వనరులు సమకూర్పే కానీ, మీరు అన్నట్టు ఇక్కడ ఒక సంఘ భవనం కలిగిన స్థలం అనేది మనది ఏ రకంగా సమకూరుతుంది అనేది అది తప్పకుండా we can work it out, let us think of that also అని చెప్పండి. కానీ గీతా కార్మికులతో నాకున్నట్టు ఒక అనుబంధం నాకు ఈనాడుగా నా ప్రజా జీవితం 4 దశాబ్దాలు అవుతుంది. ఈ 4 దశాబ్దాల వాళ్ళతో నాకు అనుబంధం ఉందని చెప్పండి, గీతా కార్మికుల కుటుంబంతో అని చెప్పండి. ఇవాళ వాస్తవంగా వృత్తిపరంగా వాళ్ళు చూస్తుంటే ప్రభుత్వం ఎంత చేసినా వాళ్ళ కడుపు నింపదు అని చెప్పండి. మొత్తం ఊరూర గ్రామ గ్రామాలు బెల్ట్ షాపులు అయిపోయినాయి. మండలాన్ని ఒకటో రెండో వైన్ షాపు లైసెన్స్ ఉంటే ప్రతి ఊర్లో అన్లైసెన్స్ షాప్స్ 10 మినిమం ఉంటే వాడ కట్టుకో, దాన్ని ఏమంటారు బెల్ట్ షాప్ అంటారు అని చెప్పండి. నిజమా అబద్ధమే? ఇప్పుడు ఎందుకంటే ఒక సోది ఉండే, కళ్ళు తాగితే కడుపు బుద్ధి అంట, కళ్ళు తాగితే కడుపు బుద్ధి, అదే విస్కో బ్రెడ్ తాగితే కడుపు సాఫ్ అవుతుంది అట.
ఉన్నాయి.
అదే సార్.
నేను ఎంత తాగినా కానీ మళ్ళీ పోయి మళ్ళీ పెగ్గొట్టేస్తాడు. అట్లుంది పరిస్థితి చెప్పంటు నేను. బెల్ట్ షాపులు అరికట్టాలని చెప్పంటు నేను. ప్రభుత్వ విధానం ఆదాయం కాదు, సమాజానికి ఏదైతే ఉందో ఆరోగ్యం ఎంత మనం ఆలోచన చేయాలనో ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పంటున్నాను. మన విస్కీ బ్రాండ్ వైన్తో ఏదైతున్నదో ఆరోగ్యాలు ఎంత చెడిపోతున్నాయి, వీళ్ళ వైద్యపరంగా ప్రభుత్వంపై ఎంత భారం పడుతున్నది, నిరుపేద వర్గ కుటుంబాల మీద ఎంత భారం పడుతున్నది, అది ఆలోచన చేయి. మాకు వచ్చే ఆదాయం ఒక 40,000 కోట్లు 50,000 కోట్లు వస్తుండొచ్చున్నాయా? కానీ సమాజం మీద ఏదైతుందో లక్షలాది కోట్ల ఆర్థిక భారం పడుతూ ప్రతి కుటుంబాలను చిన్న భిన్నం అవుతుందని చెప్పంటున్నాను. కుటుంబాలు చిన్న భిన్నమవుతుందని చెప్పంటున్నాను నేను. ఆదాయం పరమార్థం కాదు. ఇక్కడ మన ఆదాయం కొంత కోల్పోయినా కానీ ఏదైతున్నదో ఇలా సమాజానికి ఏదైతుందో అంతకంటే 10 రెట్లు మనం మేలు చేసిన అవుతాం. అంతకంటే 10 రెట్లు మేలు చేసిన చెప్తున్నాను. నా జీవితం నా అనుబంధం చెప్పంటున్నాను. ఎక్కడ నా దృష్టికి వచ్చిన ప్రభుత్వ భూమి నాకు ఇది తెలుసు. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఏదైతున్నదో నాకు ఇష్టం పెట్టి నాకు ఇప్పటికి గుర్తుందని చెప్పంటున్నా. నేను భూ కేటాయింపు కొరకు ఏదైతుందో నేను ప్రయత్నం చేయడం జరిగిందని చెప్పంటున్నా. రాయగడ మనకి ఇష్టం పెట్టాలని చెప్పాను.
ఇష్టపెట్టు
ఎస్, నాకు ఇప్పటికి గుర్తుందని చెప్పంటున్నాను నేను. దయచేసి మనం మీరు భవిష్యత్తులో ఏది ఉన్నా కానీ నా దృష్టిని సంకోచంగా తీసుకురావచ్చు. నాతోని నేను వెరీ ప్రాక్టికల్ మ్యాన్.
సార్.
ఊరికి ఏదైతే ఇజ్జత్ అజ్జత్ అని చెప్పిన కాదా చెప్పండి.
అదే sir.
చెప్తాం, అందరం చెప్తాం. ఇలా మాట్లాడుతున్నాం కాబట్టి ఏదైతుందో నేను ఏదైనా చెప్తా, అందరూ కూడా చెప్పడం కూడా చాలా మంది ఉన్నారు. కానీ నాతో ఏదైతుందో అంత అయితే real I stand by you, real I stand by you అని చెప్పంటున్నాను.
Thank you, thank you. So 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 nice of you, so nice of.
Thank you, thank you.
చాలా సంతోషం మాకు ఇంత టైం కేటాయించి ఇంతగా బ్రహ్మాండంగా మా కుల వృత్తి గురించి మాకు తెలియని విషయాల పైన చెప్పడం, మరి రేపొద్దున దినానికి ఏ విధంగా కుల వృత్తుల్ని పెంపొందించుకోనికి మేము ఏం చేయాలనేది ఒక దిశ దశ చెప్పిన జీవన్ రెడ్డి గారికి నిజంగా కూడా మళ్ళొక్కసారి మా గౌడ సంఘాల సభ్యుల పక్షాన, మా గీత పరిశ్రమ సంఘాల పక్షాన మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you very much sir. Thank you very much. Thank you, thank you.